10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
Hi viewers, welcome to Suman TV. నేను మీ యాంకర్ పవన్. ఈ రోజు మనం అసలు కల్కి సెట్లో ఉన్నాం. కల్కి అసలు మీకు తెలిసి ఎంత బాగా బ్లాక్ బస్టర్ అయింది, ఫ్యాన్స్ అందరినీ ఎంత ఆకట్టుకుంది సినిమా. అసలు మహాభారతం ఈ టైప్లో తీసుకెళ్లారు సినిమా అంతా. అసలు కల్కి సెట్స్కి వచ్చే మనం హాఫ్ ఆఫ్ the shoot work ఇక్కడే మనకి జరిగినట్టు కూడా తెలుస్తుంది. ప్రాజెక్ట్ కే అసలు సెట్ అసలు చుట్టుపక్కలంతా చూస్తుంటే సెట్స్ పరంగా కానీ అసలు మొత్తం షూటింగ్ అంతా నేను కూడా మీకోసం ఈగర్లీ వెయిటింగ్. అసలు లోపలికి అసలు వెళ్ళి చూసి అసలు ఏంటనేది చూద్దాం మనం కూడా, మీతో పాటు నేను చూస్తాను. అమితాబ్ బచ్చన్ గారు కూర్చుంటారు అశ్వత్థాముడు, కింద కృష్ణుడి యొక్క డైలాగ్ చెప్పే సీన్ ఇదే రథం, అది ఆపేది కూడా కర్ణుడు ఎక్కి ఉండేది కూడా రథం. చూడండి అసలు ఎంత బాగా సెట్ చేశారో. అసలు ఒరిజినల్ చూడడానికి కూడా ఒరిజినల్ రథంలా అనిపిస్తుంది మనకి ఇది. మన క్రేన్, మన కల్కి క్రేన్ వెహికల్ చూసారా? యాస్టీస్ నాకు కూడా చూస్తుంటే అసలు కార్టూన్లో ఏమన్నా నిజంగా అసలు నిజం వెహికల్ యాస్టీస్ అసలు దించేసినట్టు ఉంది. అంత బాగా డిజైన్ చేశారు. వెహికల్ కూడా చాలా గట్టిగా ఉంది. మన మ్యాన్స్ సినిమాలో ప్రభాస్ గారితో చూసుకున్నారు కదా, మ్యాన్స్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆపేది ఫైటింగ్ సీన్ కానీ ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు అంటారు కదా, ఆ మ్యాన్స్ కూడా చూడడానికి బొమ్మల్లాగా భలే ఉన్నారు. ఇక్కడ ఇంకో వెహికల్ మన ఖైరా బైక్ ఇదే మనకి చూసుకునేసరికి బోర్డు కూడా పెట్టారు కింద. ఖైరా మనకి ఆ సీన్లో దీపికా గారిని తీసుకెళ్తున్న సీన్లో ఎగిరి జంప్ చేసి వెళ్ళొద్ది కదా, ఖైరా గారి బైక్ ఇది. ఆవిడ వెహికల్, ఇంకా చెప్పాలంటే ఖైరా గారి వెహికల్ ఇది. అసలు ఇలా ఏసీ వెళ్ళే సీన్ కానీ యాస్టీస్ దించేశారు. అసలు వెహికల్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది అసలు ఇక్కడ చూసుకునేసరికి కూడా. అండ్ ఇంకో చిన్న క్రెయిన్, ఆటో వెహికల్, కల్కిలో మన ఆటో వెహికల్. రియల్గా మనకి ఇప్పుడు బయట చూసుకునేలాగా బయట వెహికల్ ఎట్లా ఉంటుందో సేమ్ ఆ విధంగా <laughs> డిజైన్ చేశారు, కానీ కొంచెం మార్పులు జరిగినాయి. మోనో బైక్, వాళ్ళు విలన్స్ అందరూ వస్తూ ఎగురుతూ జంప్ చేస్తూ షూట్ చేసుకొని వచ్చేది గాల్లో. ఆ సీన్ అంతా వెహికల్ అయితే ఇదే మోనో బైక్. చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది కదా. కల్కి సెట్లో కూడా ప్రతి ఒక్కరిది డిజైన్ పరంగా, అండ్ ఇక్కడ ఒకటి పెట్టారు సేమ్ డిజైన్ పరంగా కానీ అంతా వెహికల్స్ కూడా చాలా కొత్త కొత్తగా, అంటే ఇక్కడ ఏం తగ్గకుండా అసలు బాగా డిజైన్ చేశారు. ఇదిగోండి మన ఇంకో మ్యాన్ తీసుకెళ్తారు. మనం తెలిసిందే కదా సినిమాలో చూసినంతసేపు కూడా చాలా అద్భుతంగా చూపించారు వీళ్ళ సీన్స్ కానీ. లాస్ట్ సెట్ అంతా ఇక్కడే ఉన్నట్టుంది. సెట్లో యూజ్ చేసిన వెహికల్స్ అన్ని వరుసగా రథంని చూసాం మనం, క్రెయిన్ వెహికల్ చూసాం, ఖైరా వెహికల్ చూసాం, ఆటో వెహికల్ చూసాం, మోనో బైక్ చూసాం. అండ్ నెక్స్ట్ ఇది, ఈ వెహికల్కి పేరేది పెట్ల మేబీ నాకు డౌట్ వస్తుంది. ఇదిగోండి వరుసగా ప్రతి వెహికల్ దగ్గర ఒక్కొక్కరిని పెట్టారు. మనం ఏమైనా తీసుకెళ్ళిపోతే మనల్ని కూడా యూనిట్స్ లాక్కోవడానికి రెడీగా ఉన్నారు వీళ్ళు మన దగ్గర కూడా. అసలు ఓ మన బౌంటీ వెహికల్ ఇది, మర్చిపోయా ఇందాక నుంచి. మన బౌంటీ చూసారు కదా సినిమాలో, యాష్ అసలు దించేశారు. వెహికల్ చాలా బాగుందని కూడా చెప్పొచ్చు చూడ్డానికి. మోటార్ పరంగా అంతా ఒరిజినల్ వెహికల్నే రెడీ చేసినట్టు పెట్టారు అసలు చూడడానికి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది మనకు నార్మల్కి ఇప్పుడు బైక్స్ కానీ దేనికైనా కొన్ని వెహికల్స్కి ఇట్లా పెట్టినప్పుడు వైరింగ్ ఇచ్చి పొల్యూషన్ కూడా పెట్టేసాడు. వెనక కొట్టుద్ది కదా మనకి బీచ్లో కొన్ని వెహికల్స్ ఉంటాయి. ప్రతి వెహికల్ ఎవ్రీ వెహికల్ చూసేసరికి మనకి ఒక్కొక్క ఆర్ట్ కానీ అంటే డిజైన్ కానీ అంటే స్టార్టింగ్ నుంచి వరుసగా పెట్టుకొని వచ్చారు ప్రతి వెహికల్. కైరా వెహికల్ అసలు మరీ ఎక్సలెంట్గా ఉంది అసలు కైరా అది. అండ్ ఈ వెహికల్ కూడా కొద్దిగా యాష్ అంటే బయట మనం ట్రావెల్ అవ్వడానికి కానీ రోడ్ మీద చేసేటట్టు చూడడానికి ఆ రియల్గానే మనం డ్రైవ్ చేసేలాగా అనిపిస్తుంది ఈ వెహికల్ కూడా. ఇది మన రిక్షా వెహికల్ అనమాట. అక్కడ ఆటో వెహికల్ చూసాం మనం ఒకటి, ఇది నెక్స్ట్ రిక్షా వెహికల్. రిక్షా మనకు ఆటో వెహికల్ మీద చూడడానికి రిక్షా వెహికలే బాగుంది. చూడండి పెద్ద పెద్ద టైర్స్ టైప్ పెట్టారు నార్మల్గా సర్కిట్స్ లాంటిది. ఓల్డ్ వెహికల్స్ అనేవి కొన్ని ఉంటూ మనం చూస్తూ ఉంటాం బాగా పురాతనమైన. ఇది చూడడానికి ఈ వెహికల్ కూడా చూడడానికి ఆ టైప్లోనే అనిపిస్తుంది మనకి. మన ప్రభాస్ గారు వచ్చి తింటూ ఉంటారు తాగుతూ ఒక సీన్లో రథాన్ని ఇట్లా ఆపే సీన్. అసలు వెహికల్ చూడండి, ఇది కూడా యాస్టీజ్ ఒరిజినల్ లానే పెట్టేశారు ఐటమ్స్ అన్ని. వెహికల్లో ఇప్పుడు ప్రభాస్ గారు ఒక సీన్ లో కూర్చొని ఉంటారు. ఆ సీన్ లో వాళ్ళు తాగడానికి ఇస్తున్నప్పుడు వెహికల్ దగ్గర మాట్లాడుతూ తాగుతూ ఆ సీన్ ఉండుద్ది, చక్రాన్ని ఇట్లా ఆపేసి. అదే ఇంటని రీసెంట్ గా మనకి మీమ్ పేజ్ లో కూడా వైరల్ అవుతూ ఉంది A to Z. అసలు మనం ఇప్పుడు వెహికల్ దగ్గరికి వచ్చేసాం. బౌంటీ వెహికల్ ఇది. అసలు చూడడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. Okay nice. నాకైతే ఒక బైక్ అండ్ చిన్న బీచ్ లో పెట్టే కార్ డ్రైవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది చూస్తుంటే. బట్ చాలా బాగా డిజైన్ చేశారు వెహికల్స్ కానీ, బాగా డిజైన్ చేసిన విధానం కానీ ప్రతి ఒక్క వెహికల్ అంటే ఒరిజినల్ గానే ఉన్నట్టుంది చాలా దాకా ఇక్కడ వెహికల్స్. ప్రభాస్ గారి ఫైటింగ్ సీన్ లో స్టార్టింగ్ ఒక పర్సన్ వస్తారు హ్యాండ్ తో, ఆ పర్సన్ ని కొట్టే సీన్ లో ఆ పర్సన్ హ్యాండ్ కి చేయండకుండా ఇట్లాంటి యూజ్ చేస్తుంటారు ఆ ఐటమ్స్ అన్ని, మిసైల్ లాంటిది అండ్ బాణం హోలో ప్రభాస్ గారి వాడే
హోలోగ్రామ్స్.
హోలోగ్రామ్స్ అంటే ఇవి చూడండి. అంటే ఒక పర్సన్ 4-5 పర్సన్స్ లా చూపించే బాల్స్ వేస్తారు కదా. అంటే మీరు ఈ సినిమాలో ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్కర్ అని తెలుసుకుందాము. ఇది అసలు ఇది అర్జునుడి బాణమా కర్ణుడిదా?
అర్జున్, ఇది అర్జునుడు గాండీవం, అది గాండీవం.
గాంధీవం. ఓకే, ఇది కర్ణుడు.
ఇది కర్ణుడు ధనస్సు.
ఎక్షిన్ ఎస్కిన్,
యాష్కిన్ కాదు, కర్ణుడు.
ఇది కర్ణుడిది.
ఇది వచ్చి యాష్కిన్ సీరం, యాష్కిన్ సీరం.
సీరం, యాస్కిన్ సీరం. ఇదిగోండి మన యాస్కిన్ సీరం ఇది.
అంటే దీన్ని ఒకటే యూజ్ చేశారా ఎన్ని పార్ట్స్ పరంగా? అంటే కమలాసన్ గారు పెట్టుకుంటూ ఉంటారు సిరం అని.
ఉన్నాయి ఇంకా.
ఓకే, కమలాసన్ గారు వాడిన సిరం ఇదే.
ఒకటి శాంపుల్ కూడా చూపించాము.
ప్లాస్టిక్ పవర్స్ వస్తాయి కదా ఆల్మోస్ట్. ఇదేంటి భయ్యా?
ఇది స్టాఫ్, అశ్వత్థామ స్టాఫ్ కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర.
ఏంటి? ఆహా, అశ్వత్థామ గారు దీన్ని యూజ్ చేసే మన ప్రభాస్ గారిని అండ్ అందరినీ కొట్టేది ఇది సినిమాలో. చాలా మందితో ఫైట్ చేసేది కూడా దీంతోనే. ఇది శంబాలాదా
శంబాల వాళ్ళ వెపన్.
వెపన్? ఓకే, ఎన్ని నెలలు వర్క్ చేస్తారు భయ్యా మీరు?
2 years.
2 years. అంటే ఇయర్ స్టార్టింగ్ నుంచి అంటే 22 ఏప్రిల్ అంతా ఈ సెట్లోనే
22 April నుంచి, 22 ఏప్రిల్ నుంచి ఇక్కడే జరిగింది అంతా.
half of the shoot. Okay, ఎక్కువ పార్ట్స్ దాకా కానీ యూజ్ చేసిన వెపన్స్ కానీ వాళ్ళ గన్స్ కానీ ఇవి రైడర్స్.
ఇవి రైడర్స్, రైడర్స్.
ఓకే, మన రైడర్ సినిమాలో కల్కి సినిమాలో రైడర్స్ వాడిన కైరా అండ్ వీళ్ళు చాలా మంది వాడిన వెపన్స్ అయితే ఇవే. అవి వైట్ కలర్ వెపన్స్ కైరా గారి, కొంతమంది ఈ వెపన్స్
శంబాల వాళ్ళ వైట్ వెపన్స్,
శంబాలా వారి వైట్ వెపన్స్ అంట ఇవి
క్రేన్ రైడర్స్.
క్రేన్ రైడర్స్. ఓకే, ఇది మన కమలాసన్ గారికి లాస్ట్ లో వేసేస్తారు.
అమితాబ్ బచ్చన్కి అశ్వత్థామకి వేస్తారు.
అశ్వత్థామకి మన ప్రభాస్ గారు వేసేది ఇదే అండి. అతుక్కో విడిపించుకోకుండా ఉండిపోతారు.
మానస్ వేస్తారు, మానస్
మానస్ వేస్తారు. ఇది భయ్యా, ఇది క్రేన్ హ్యాండ్.
క్రేన్ హ్యాండ్.
ఓకే, ఇది
అది ఒక షాట్లు వాడతారు, ర్యాకెట్ లాంచర్ లాగా.
ఓకే
ఇంటర్వెల్ షాట్లు ఏమో వస్తుంది.
ఓకే, ఇది
ఇవే బూస్టర్స్. భైరవ చిన్నప్పుడు గాల్లోకి వెళ్ళడానికి వాడతారు ఒక షాట్లు.
ఓకే ఓకే, మన ఆకాష్ భైరవ చిన్నప్పుడు అండి చేసింది. ఓకే
ఇది భైరవ చిన్నప్పుడు దొరుకుతారు కదా, వదిలేస్తారు కదా
ఓకే ఓకే, బేబీని బాబుని దీంట్లో పెట్టి.
ఆ బేబీని, అదే కర్ణుడు సింబాలిక్ గా చెప్తారు కదా కర్ణుడు అనేసి.
ఓకే, ఈ షార్ట్స్ కూడా పార్ట్ 2లో ఎక్కువ చూపించు, పార్ట్ 1లో.
పార్ట్ 1లోనే ఉంది, పార్ట్ 1లోనే ఉంది.
ఓకే, ఉన్న వెహికల్స్ అన్నిట్లో ఏ వెహికల్ బాగా కష్టం అనిపించింది?
బుజ్జిని
బుజ్జి వెహికల్. అంటే కైరా వెహికల్ కూడా చాలా అంటే చూడడానికి డిఫరెంట్.
చూడడానికి బాగుంది కానీ
బుజ్జి వెహికల్. బుజ్జి కాకుండా ఇంక ఉన్న ఈ సరౌండింగ్ వెహికల్స్ లో ఈ మొత్తం రథం నుంచి crane vehicle, Kaira vehicle, auto vehicle, rickshaw vehicle, బౌంటీది and ఇది మోనో బైక్ కూడా పెట్టారు. అంటే ఏది బాగా ఇంట్రెస్టింగ్ మీకు సెట్లో ఆర్ట్ పరంగా చేశారు కదా ఆర్ట్ డిపార్ట్మెంట్లో, ఏది బాగా వెహికల్ బాగా ఈజీ అనిపించింది? పోనీ
ఈజీ అంటే ఆట
ఆటో. షూటింగ్ టైంలో ప్రభాస్ గారితో మీకున్న బాండింగ్ ఎట్లాంటిది భయ్యా? అంటే ఆ డిపార్ట్మెంట్ మీరు కొన్ని సీన్స్ చూస్తారు కదా చేసేటప్పుడు, వెహికల్స్ మీద బుజ్జి వెహికల్ బాగా కష్టం అన్నారు.
బాండింగ్ ఏం లేదు.
ఓకే
ఏమన్నా ప్రాప్స్ అలాంటివి తీసుకెళ్తే ఏమైనా అడుగుతారు సారు, అవి చెప్పాము అంతవరకే.
ఓకే, చెప్పారు.
మళ్ళీ ఏం లేదు.
Nag Ashwin గారు షూటింగ్ టైంలో ఎట్లా ఉండేవారు అసలు మీతో?
ఎప్పుడు చాలా కూల్గా ఉంటారు, చాలా కూల్గా ఉంటారు.
చాలా కూల్గా ఉంటారు. మొత్తం హాఫ్ ఆఫ్ the shoot అంతా ఇక్కడే జరిగిందా భయ్యా?
ఇక్కడే జరిగింది, ఇక్కడే జరిగింది.
ఇక్కడే జరిగింది. ఓకే,
వార్ సీన్ అంతా ఈ ఫ్లోర్ జరిగింది.
వార్ సీన్ అంతా, మరి లిఫ్ట్ సీన్ అంతా బయట ఉందా?
క్లైమాక్స్ అంతా అక్కడ జరిగింది.
క్లైమాక్స్ అంతా అటు.
బయట.
మన స్టార్టింగ్ ఫైటింగ్ సీన్ అటు ఉంది కదా భయ్యా. ఓకే, చూశారు కదా అసలు ఇక్కడ ఇన్ని వెహికల్స్ పెట్టారు. ఇది హ్యాండ్ కఫ్.
వాళ్ళు పైకి వెళ్తారు కదా
ఓకే, మనకి ప్రభాస్ గారు కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు పైన కెమెరాస్ వెళ్తూ ఉంటాయి కదా, ఇదిగోండి ఆ స్కానర్.
కాంప్లెక్స్. ఇది అశ్వత్థామ హ్యాండ్ అదే రెబల్ ట్రక్ కి బౌండ్ చేస్తారు కదా.
మన ప్రభాస్ గారు అశ్వత్థామకి ఫైటింగ్ లో వేసేస్తారు కదా హ్యాండ్స్ కి, ఇది హ్యాండ్ కప్స్ అంతేనా? Hand cuffs. Okay,
first fight లో ఆ అబ్బాయికి
ఆ ఫస్ట్ ఫ్లైట్ లో మన హర్షిత్ కి వేసేది ఇదే హ్యాండ్ కఫ్. అశ్వత్థామర్ గారు అసలు అమితాబ్ బచ్చన్ గారు బాగా హైట్ కాబట్టి ఆయన పర్సనాలిటీ తగ్గట్టు మరి ఎక్కువ పెట్టారు. 8 feet or 9 feet కదా? 9 feet, 8 feet.
8 feet 8 feet
Okay. ఆ దీపికా పదుకొనే గారికి సీరం తీసేటప్పుడు చూపించేదండి.
సీరం తీసేది
సీరం ఒకటి అక్కడ పెట్టాం మనం స్టార్టింగ్ కమలాసన్ గారికి ఇచ్చేది. ఇది దీపికా పదుకొనే గారి కడుపు ఇట్లా పెట్టుండుద్ది, మనం చూసేసరికి ఆ షాట్ లో మీకు అర్థమైపోద్ది. ప్రభాస్ గారు సీన్ లో తాగుతూ కూర్చున్నప్పుడు జాతకం చెప్తున్నప్పుడు రథం ఎట్లా ఆపుతారు చక్రాన్ని, సూర్యచక్రం.
సూర్య చక్రం,
ఇది అసలు మంచి సీన్. అసలు చూసుకుంటే ఇక్కడ ఆల్మోస్ట్ చాలా వెహికల్స్ పెట్టారు, చాలా ఐటమ్స్ అండ్ వెహికల్స్ ఆల్మోస్ట్ ఇక్కడ 10 వెహికల్స్ దాకా పెట్టారు మనకి స్టార్టింగ్ నుంచి చూసుకునేసరికి.
శంబాల చక్రం మరియం కనిపిస్తుంది కదా,
ఓకే, మనకి స్టార్టింగ్ సీన్ లో రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు, ఆవిడతో మాట్లాడతారు మరియమ్మ గారితో, దాంట్లో ఇలా చూపిస్తున్నట్టు. మళ్ళీ ప్రభాస్ గారు కూడా లాస్ట్ లో మధ్యలో ఫైటింగ్ సీన్ లో మాట్లాడతారు, ఒక్క ఫైట్ కూడా మిస్ కాలేదు అని చెప్తున్నప్పుడు మొత్తం A to Z అంతా దీంట్లోనే ఇక్కడ ఐటమ్స్, హోలోగ్రామ్స్.
హోలోగ్రామ్స్. అదే ప్రభాస్ ఇద్దరు ముగ్గురుగా వస్తారు కదా.
ఓకే, ప్రభాస్ గారు అక్కడ మారుతూ ఉంటారు కదా, ఒకే పర్సన్ 4-5 చోట్ల ఉన్నట్టు స్టార్టింగ్ సీన్ లో కూడా వచ్చేది. హోలోగ్రామ్స్ ఎక్కువ యూజ్ చేసేది ఇయే ప్రభాస్ గారు సినిమాలో మ్యాక్సిమం. ప్రభాస్ గారి స్టార్టింగ్ సీన్ లో పైనుంచి పడిపోయే సీను, ఫైటింగ్ సీన్ అంతా షూట్ అంతా ఇక్కడే జరిగింది మనకి చూసుకునేసరికి. అటుపక్క అన్ని వెహికల్స్ పెట్టారు సెట్ లో, ఇటుపక్క అంతా ఈ సెట్ అంతా డిజైన్ చేశారు. యాస్టీజ్ మనకి సినిమాలో చూసినప్పుడు కానీ ఎట్లా అనిపించింది, యాస్టీస్ సెట్ కూడా అట్లానే ఉంది. యాస్టీస్ దించేశారు అసలు. కొడుతూ ప్రభాస్ గారు కింద పడ్డం కానీ, వాళ్ళిద్దరూ భారీ పర్సనాలిటీస్ ఉంటారు సినిమాలో, వాళ్ళు పడ్డం కానీ A to Z ఇక్కడే చూపించారు అసలు సెట్ అంతా. మనం ఇప్పుడు ప్రభాస్ గారి కల్కి సినిమాలో స్టార్టింగ్ ఫైట్ సీన్ సెట్ దగ్గర ఉన్నాం. అసలు చూసుకునేసరికి చాలా డెలికేట్గా ఉంది. వాళ్ళు అసలు కొట్టుకొని ఎట్లా పడ్డారు కానీ సినిమాలో ఫైటింగ్ సీన్ సెట్ అంతా ఇక్కడే ఉంది అసలు. యాస్టీజ్ అసలు ఇదంతా ఐరన్ లాగా అనిపిస్తుంది, కిందంతా వుడ్లా అనిపిస్తుంది. అంత బాగా డిజైన్ చేశారు అసలు సెట్ అంతా చూసుకునేసరికి కూడా. ఇదిగోండి ఇక్కడ కళ్ళు కొట్టు అనే సీన్ ఇక్కడే జరిగింది. ఇదిగోండి ఆ బోర్డు కూడా అట్లానే ఉంది ఎంతవరకు, కళ్ళు కొట్టు అని. ప్రభాస్ గారు తాగి ఇక్కడ సూర్య రథ చక్రాన్ని ఆపే షార్ట్ సీన్ అంతా ఇక్కడే జరిగింది షూట్ అంతా. మనం కిందకి వెళ్ళి మన బుజ్జి కారు ఉంది అండ్ ప్రభాస్ గారు వర్క్ చేసే షాప్ అంతా ఇక్కడే ఉంది.
ఆయన వెహికల్ రెడీ చేసేది కానీ మొత్తం A to Z starting scene నుంచి చూపించే అంతా కిందంతా సెట్ ఉంది. మనం ఇంకా కిందకి వెళ్ళి ఇంకొన్ని చూసేసి వద్దాం. ఇక్కడ మన బుజ్జి కార్ కూడా ఉంది. కల్కి సీన్లో అంతా ఇక్కడే మొత్తం షూటింగ్ టైం అంతా వెహికల్ అంతా ఇక్కడే ఉంది. షూటింగ్లో యూజ్ చేసింది. మనకి ఇప్పుడు టూర్లో ఉన్నది అసలైన వెహికల్. జంపింగ్ సీన్స్ కానీ, కార్ వెహికల్ బుజ్జి రివర్స్ పడే సీన్స్ కానీ అసలు చాలా, అసలు ఎట్లా డ్రైవ్ చేయి. 2 సీట్స్ ఉంది దీంట్లో మాత్రం, ఒక 2 మెంబర్స్ లా కూర్చోవచ్చు. వెనకాల హర్షిత్ని కూర్చోబెట్టే సీన్ కానీ వెహికల్లో అసలు వెహికల్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది. మన ఇప్పుడు మొన్న ఎక్కినప్పుడు ఐమాక్స్ దగ్గర పెట్టినప్పుడు కానీ ట్రావెలింగ్ ఇప్పుడు వెళ్తుంది, ప్రతి ఊరు టూర్ వేస్తుంది మన బుజ్జి. అసలు వెహికల్లో సెట్లో అసలు వెహికల్తో ఒకసారి చేద్దాం నార్మల్గా ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగుంది మన బుజ్జి వెహికల్. ఆ కార్ మీద నాకు ఆ బుజ్జి మీద ఈ బుజ్జి బాగా నచ్చింది. అసలు టూర్లో ఉన్న బుజ్జి మీద ఒక గేర్ రాడ్ టైప్ అంటే ఎస్ టైప్ కానీ వెహికల్ కానీ చూసుకుంటారు, చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. కొన్ని ఇక్కడ చూపించే సీన్స్ కానీ అసలు వెహికల్ ఇక్కడ చాలా బాగుంది అసలు చూసుకునేసరికి. కాస్ట్యూమ్స్ కానీ కొన్ని స్విచ్లు వేసి ప్రభాస్ గారు స్పీడ్ వెళ్ళడం కానీ, ఓవర్ స్పీడ్ ఎక్కడికి వెళ్తాం తెలియదు. లాస్ట్ సీన్లో ఒక షార్ట్ ఉంటుంది, వేస్తే ఓవర్ స్పీడ్ వేస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం తెలియదు. అశ్వత్థామ గారి చేతిలో ఒక పాట వచ్చేది వెనకాల, వెంటనే సప్పమని వెళ్ళిపోద్ది అసలు బుజ్జి కారు. సెట్ అంతా చాలా చూడడానికి కూడా చాలా బాగుంది అండ్ చాలా భయంగా ఉంది, డెలికేట్గా. ఎక్కడ ఏ పార్టీ ఊడిపడుద్దో కూడా, ఫైటింగ్ సీన్ ఎట్లా చేశారు కానీ అంతా ఎక్కడ ఊడిపడుద్దో కూడా ఎంత భయంగా ఉంది అసలు సెట్ చూసుకునేసరికి కూడా. అండ్ చూశారు కదా ఈరోజు మీతో పాటు నేను చూశాను కల్కి సెట్ చాలా బాగుంది. డౌన్ టౌన్ అని కూడా పెట్టారు అక్కడ, kalki 2890 అనే పేరు కూడా మెన్షన్ చేసి పెట్టారు ఆ పై సెట్లో. అది చూశారు కదా. Thank you so much for watching Suman TV. నేను మీ యాంకర్ పవన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.